హాయ్ హలో అండి, నా పేరు అబ్రహాము. నేను N J D R wholesale masala and machinery company Beeramguda నుంచి మాట్లాడుతున్నాను. గత పది సంవత్సరాల బట్టి మేము ఈ మసాలాకు సంబంధించిన అట్టల బిజినెస్లో ఇంకా లడీలు, అట్టలు, మెటీరియల్, ఇంకా కవర్సు, మిషనరీలు ఇవన్నీ చేసుకుంటూ Business చేస్తున్నాం. ఇప్పటి వరకు ఈ Business మీరు ఆదరించినందుకు మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ దసరా దీపావళి పండుగ సందర్భంగా మీ ముందుకు ఒక బ్రహ్మాండమైన ఆఫర్తో ఈ రోజు కూడా ఈ వీడియో చేస్తూ మీ ముందుకు వచ్చి ఉన్నాము. ఈ ఆఫర్ ఏంటిదంటే ఒక గ్రాము నుంచి వంద గ్రాములు నడిచే మిషన్ లక్ష పదివేల రూపాయలు మిషన్ కాస్ట్, దానికి జిఎస్టీ ఎయిటీన్ పర్సెంటేజ్ పంతొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు కలిపి ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు, అంటే ఒక లక్ష ముప్పై వేల రూపాయలకి మిషన్ మనం జిఎస్టీ సహా పొందుకోగలం. ఇప్పటివరకు ఈ రేట్ అంతా మీ అందరికీ తెలిసే ఉన్నది. అయితే ఈ పండుగ సందర్భంగా, దసరా దీపావళి పండుగ సందర్భంగా మీకు చెప్పే ఆఫర్, బ్రహ్మాండమైన ఆఫర్ ఏంటంటే లక్ష ముప్పై వేలు కొన ఒకవేళ కొని పెట్టాలంటే కొద్దిగా ఇబ్బంది ఉంది కాబట్టి ఒక బ్రహ్మాండమైన ఆఫరు ఏంటిదంటే లక్ష ముప్పై వేలకి నూట ముప్పై కూపన్స్ ఏర్పాటు చేసాము. ఒక కూపన్ కాస్ట్ వెయ్యి రూపాయలు, అట్లా నూట ముప్పై కూపన్స్ లక్ష ముప్పై వేలు అవుతుంది. అయితే ఈ కూపన్స్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ఓన్లీ లక్ష ముప్పై వేలకి నూట ముప్పై కూపన్లు మాత్రమే ఉంటాయి. ఈ నూట ముప్పై కూపన్లని వచ్చే నెల ఫస్ట్ తారీఖు నాడు పెద్దల సమక్షంలో మేము డ్రా తీస్తాం. అది లైవ్గానే చేస్తాం. ఆ డ్రా తీసినప్పుడు ఆ డ్రాలో ఎవరికైతే ఈ ఈ మిషన్ కూపన్ వెళ్తుందో వారికి ఈ మిషన్ జిఎస్టీ సహా మేము అప్పచెప్తాం. అయితే ఆ డ్రాలో గెలుపొందిన వాళ్ళు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టుకోవాలి, మీ దగ్గరికి మేము పంపిస్తాం. తర్వాత ఆ మిషన్ సంబంధించిన ఇన్స్టలేషన్ కానీ దానికి సంబంధించిన సర్వీస్ కానీ అవన్నీ ఏమైనా మా కంపెనీ బాధ్యత ఉంటుంది. మేము దాన్ని అంతా మీకు సర్వీస్ ఇవ్వగలం మేము. అయితే ఈ మిషన్ ఎలా ఉంటుంది, ఎలా వర్క్ చేస్తుంది, ఏంటిది అనేది మీకు లోపల చూపిస్తారండి. ఈ సంవత్సరం మనకు జరిగే దసరా దీపావళికి మేము ఇవ్వబడిన బ్రహ్మాండమైన ఆఫర్ అని మీకు చెప్పాను కదా, అదే ఈ మిషన్. ఇది ఒక గ్రాము నుంచి వంద గ్రాముల దాకా చేసుకోవచ్చు. ఒక గ్రాము చేసుకోవచ్చు, ఐదు రూపాయలు చేసుకోవచ్చు, పది రూపాయలు చేసుకోవచ్చు, యాభై గ్రాములు చేసుకోవచ్చు, వంద గ్రాములు కూడా చేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్ మెయింటెనెన్స్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇది బరువు కూడా డెబ్బై కిలోలు ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఒక ఫ్రిడ్జ్ పెట్టినంత స్థలంలో ఇది పెట్టుకోవచ్చు. ఇంకా ఒక్క మనిషి సరిపోతుంది. ఇక్కడ మెటీరియల్ పోసేసి వెయిట్ సెట్ చేసి స్టార్ట్ వచ్చేస్తే ఆటోమేటిక్గా కవర్లన్నీ వచ్చేస్తుంటాయి. ఇంటి కరెంటే సరిపోద్ది. ఇది టోటల్గా మిషన్ అంతా కూడా వన్ హెచ్పి మాత్రమే ఉంటుంది. ఇంటి కరెంటే సరిపోద్ది, సింగిల్ ఫేజే సరిపోద్ది. ఓవర్ మెయింటెనెన్స్ ఏం అవసరం లేదు. సింపుల్గా మనం ఆడుకుంటూ పాడుకుంటూ కూడా దీంతో పని చేసుకోవచ్చు. దీంతో లవంగాలు, మిరియాలు, ధనియాలు, ఆవాలు, మెంతులు, నువ్వులు అన్ని దగ్గర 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 ఒక వంద రకాల దాకా చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. ఇంకా ఇది మాన్యువల్గా ఆటోమేటిక్గా చేసుకోవచ్చు, మాన్యువల్గా కూడా చేసుకోవచ్చు. అదే ఎలా ఏంటిదంటే మా టెక్నీషియన్ కూడా మీకు నేర్పిస్తాడు. ఈ మిషన్ ద్వారానే ఇవన్నీ కూడా చేసాము. ఇంకా ఆర్డర్ కూడా ఇప్పుడు ఉంది. కస్టమర్కి ఇప్పుడు వామ్ కావాలంటే వామ్ చేస్తున్నాం. ఇప్పుడు ఇది ఎలా వర్క్ అవుతుందో ఇప్పుడు మనం చూద్దాము. వామ్ పోసాము, ఇక్కడ వెయిట్ పదిహేను గ్రాములు సెట్ చేసాము, ఇక్కడ కవర్ సెట్ చేసాము. ఇప్పుడు మనం స్టార్ట్ అవుతున్నాము.
ఇట్లా మెటీరియల్ అయిపోయేదాకా కూడా కవర్లు వస్తూనే ఉంటాయి. మెటీరియల్ అయిపోయేదాకా కూడా కవర్లు వస్తాయి. ఒకవేళ మెటీరియల్ అయిపోయిందంటే మిషన్ ఆగిపోద్ది. రోల్ అయిపోయినా మెటీరియల్ అయిపోయినా మిషన్ ఆగిపోద్ది. మనం ఎక్కడున్నా మళ్ళీ వచ్చైనా కూడా మళ్ళీ స్టార్ట్ చేసుకోవచ్చు. మెటీరియల్ పోసుకొని మళ్ళీ రోల్ పెట్టుకొని చేసుకోవచ్చు. రో ఒకవేళ మెటీరియల్ అయిపోయినా రోల్ అయిపోయినా మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మిషన్ ఆగిపోద్ది, ఆటోమేటిక్గా ఆగిపోద్ది. తిరిగి మనం వచ్చి స్టార్ట్ చేసుకోవచ్చు. రకరకాలుగా చేసుకోవచ్చు, వంద రకాలుగా పైగా చేసుకోవచ్చు వీటన్నిటిని. చాలా సింపుల్ మెయింటెనెన్స్ ఉంటుంది మీకు. తర్వాత ఏంటంటే ఇప్పుడు మనకి ఈ లడీలు వచ్చేసినాయి కదా, ఈ సింగిల్ ప్యాకెట్ కావాలన్నా వస్తుంది, లడీలు కావాలన్నా వస్తుంది. వీటిని ఏం చేస్తామంటే సింపుల్గా మనము సింగిల్ కూడా వస్తాయి మీకు. ఒకవేళ అట్టలు కొట్టుకోవాలనుకుంటే సింగిల్ కూడా వస్తాయి మనకి. నేను మామూలుగా చూపిస్తున్నా మీకు ఈ అట్టలు ఎలా కొట్టాలని. ఇట్లా పెట్టేసి డైరెక్ట్గా ఇట్లా కొట్టేయచ్చు. మీకు ఎన్ని కావాలనుకుంటే అట్టే అన్ని కొట్టచ్చు. మేమైతే పదిహేను పదిహేను కొడుతున్నాం ఇట్లా అన్ని. ఇవన్నీ కూడా మేము పదిహేను పదిహేను కొడుతున్నాము. ఇట్లా ఇట్లా కొట్టేసుకోవచ్చు. ఏదైనా మీరు ఒక గ్రాము నుంచి వంద గ్రాముల దాకా మిషన్ చేసుకోవచ్చు. దాంట్లో వచ్చే కవర్స్లో ఐదు ఐదు రూపాయల ప్యాకెట్లు కొట్టవచ్చు, పది రూపాయల ప్యాకెట్లు కొట్టవచ్చు, యాభై గ్రాములు కూడా దీంట్లో కొట్టవచ్చు. ఇంకా వంద గ్రాములు కూడా కొట్టడానికి ఇంకా పెద్ద అట్టాలు ఉంటే వాళ్ళు కూడా కొట్టవచ్చు. మాకు ఈ మిషన్కి సంబంధించిన ఈ రోల్స్ మా దగ్గర దొరుకుతాయి, ఈ షూట్లు కూడా మా దగ్గర దొరుకుతాయి. ఇంకా మిషన్కి సంబంధించిన అట్టలు కూడా అట్టలు కూడా మా దగ్గర దొరుకుతాయి. ఈ అట్టలు ఇంకా ప్రింటెడ్ రోల్స్ కూడా మా దగ్గర దొరుకుతాయి. ఇంకా ప్లెయిన్ రోల్స్ కూడా మా దగ్గర దొరుకుతాయి. ఇంకా లేదనుకుంటే ఇంకా మీరు కవర్లలో వేసుకుంటా అంటే కవర్లు కూడా మా దగ్గర దొరుకుతాయి. ఇది అన్ని సైజుల కవర్లు దొరుకుతాయి, అన్ని సైజుల రోల్స్ దొరుకుతాయి, అన్ని సైజుల అట్టలు కూడా మా దగ్గర దొరుకుతాయి. ఇంకా మీ పేరు మీద, మీ బ్రాండ్ పేరు మీద కావాలన్నా కూడా మేము చేపిస్తాం. ఇలా ఇది మాది ఎన్జేడిఆర్ అని. ఒకవేళ మీ కంపెనీ మీ బ్రాండ్ పేరు మీద జేపీ అన్నా కూడా మేము చేపించిస్తాం. దానికి సంబంధించిన డిజైన్ ఇస్తాం, ప్రింటింగ్ ఇస్తాం, అన్ని ఇస్తాం. దానికి సంబంధించిన వివరాలు కూడా మేము అన్నీ చెప్తాం. మీకు అన్ని మిషన్ దొరుకుతుంది, మిషన్ సంబంధించిన అన్ని పార్ట్లు దొరుకుతున్నాయి, మిషన్ సంబంధించిన అంత Business సంబంధించి ఏదైతే కావాలో అది మా నుంచి మీకు అందుతుంది. మీకు అట్ట రూపంలో చేసుకోవచ్చు, లడీల రూపంలో చేసుకోవచ్చు, డైరెక్ట్గా అమ్ముకోవచ్చు, మీరు హోల్సేల్ కూడా చేసుకోవచ్చు. Business రెండు విధాలు ఉంటుంది, ఒకటి మాన్యువల్గా చేసుకోవచ్చు, రెండు ఆన్లైన్ కూడా చేసుకోవచ్చు. మేము ఎలా ఆన్లైన్ చేస్తున్నామో మీరు కూడా ఆన్లైన్ చేసుకుంటాం అనుకుంటే మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మీ దగ్గర పంపిస్తాం, వాళ్ళతో మీరు ఆన్లైన్ మార్కెటింగ్ కూడా చేసుకోవచ్చు. ఈ మిషన్ కాస్ట్ ఏంటంటే మీ అందరికీ తెలుసు, లక్ష పదివేలు మిషన్ కాస్ట్, ఎయిటీన్ పర్సెంటేజ్ పంతొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు జిఎస్టీ, రెండు కలిపి ఒక లక్ష ముప్పై వేలు, రెండు వందల రూపాయలు తక్కువ ఒక లక్ష ముప్పై వేలు అవుతుంది. దీనికి మేమిచ్చే ఆ ఈ బ్రహ్మాండమైన ఆఫర్ ఏంటంటే ఈ లక్ష ముప్పై వేలని divided by thousand rupees coupon పెడుతున్నాం. ఒక్క కూపను వెయ్యి రూపాయలు, అట్లా నూట ముప్పై కూపన్లు మాత్రమే ఉంటాయి. ఒక్క మిషన్కి నూట ముప్పై కూపన్లు మాత్రమే ఉంటాయి. ఈ నూట ముప్పై కూపన్లని మా ఒక్కొక్క కూపన్ వెయ్యి రూపాయలకి ఇస్తాం. మా దగ్గర ఇంతకుముందు ఉన్న కస్టమర్లకి, రానైన కస్టమర్లు అందరికీ కూడా దసరా దీపావళి బ్రహ్మాండమైన ఆఫర్ రూపంలో మీకు వెయ్యి రూపాయలకు ఒక కూపన్ దొరుకుతుంది. మీరు ఎన్ని కూపన్లు అయినా తీసుకోవచ్చు. ఎన్ని తీసుకున్నా మొత్తం మీద నూట ముప్పై కూపన్లు మాత్రమే ఉంటాయి. ఈ మిషన్ కాస్ట్ లక్ష ముప్పై వేలు కాబట్టి.
లక్ష ముప్పై వేలకి నూట ముప్పై కూపన్లు. వచ్చే నెల ఫస్ట్ తారీఖు నాడు మేము పెద్దల సమక్షంలో డ్రా తీస్తాం. ఎవరి కూపన్ అయితే వస్తుందో వాళ్ళకి మిషన్ మిషన్తో సహా ఇచ్చేస్తాం. మిషన్ మిషన్ సంబంధించి ఏదైతే చూపిస్తున్నామో ఇదంతా కూడా మీకు ఇచ్చేస్తాం విత్ జిఎస్టీతో సహా. చేయాల్సిందంటే ఎవరైతే గెలుపొందుతారో వాళ్ళు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టుకొని తీసుకోవాలి. మీరు అడ్రస్ ఎక్కడ చెప్పినా మేము ట్రాన్స్పోర్ట్లో పంపిస్తాం. ఆ ఛార్జెస్ అక్కడ పెట్టుకోవాలి, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం మీరు పెట్టుకోవాలి. ఇది వచ్చే నెల ఫస్ట్ తారీఖు అంటే నవంబర్ ఫస్ట్ తారీఖు నాడు పెద్దల సమక్షంలో ఇక్కడ మా దగ్గర డ్రా తీయబడుతుంది. దాంట్లో గెలుపొందిన వారికి ఈ మిషన్ని మేము పంపిస్తాం. చెప్పలేము ఎవరి అదృష్టం ఎలా ఉందో మనకు చెప్పలేము. కానీ ఈ సంవత్సరం దసరా దీపావళి పండుగల సందర్భంగా మేము ఇచ్చే ఎన్జేడిఆర్ కంపెనీ తరపున ఇచ్చే బ్రహ్మాండమైన ఆఫర్ ఏంటంటే లక్ష ముప్పై వేల మిషన్ని కేవలం వెయ్యి రూపాయలకి కస్టమర్కి అందిస్తున్నాం. ఒకవేళ మీరు ఆఫర్లో లేకుండా కూడా మిషన్ కొనవచ్చు మా దగ్గర, డైరెక్ట్ కూడా మా దగ్గర మిషన్ కొనవచ్చు. ఈ మిషన్ కాస్ట్ లక్ష పదివేలు ఉంటుంది, జిఎస్టీ ఎయిటీన్ పర్సెంటేజ్ పంతొమ్మిది వేల ఎనిమిది వందలు ఉంటుంది. రెండు కలిపి ఒక లక్ష ఇరవై తొమ్మిది వేలలో మీరు కొనవచ్చు. మీరు ఎక్కడికి చెప్పినా కూడా మేము అడ్రస్లో పంపిస్తాం. ట్రాన్స్పోర్ట్ ఉన్నాయి, కార్గోలు ఉన్నాయి, ట్రాన్స్పోర్ట్లు ఉన్నాయి, ఎక్కడికి కావాలన్నా కూడా పంపిస్తున్నాం. ఇప్పుడు కూడా మీకు కావాలంటే కూడా మీ అడ్రస్కి మేము పంపిస్తాం. ఒకవేళ మేము చూస్తామని అంటే కూడా మీరు మా దగ్గర రావచ్చు. హైదరాబాదు బీరంగూడ కమాన్ లోపట B B H L metro enclave house number six three four two రావచ్చు. మీరు మీరు ఒకవేళ ఫోన్ చేసినా కూడా నేను లొకేషన్ పంపైనా పంపిస్తాను. కాల్స్ కూడా చాలా కాల్స్ వస్తుంటాయి, కాల్స్ చేయండి, మేము సమాధానం చెప్ప చెప్తాము. ఒకవేళ కాల్స్లో మీకు సమాధానం కనుక రాకపోతే, ఎత్తకపోతే వాట్సాప్ చాటింగ్ చేయొచ్చు. వాట్సాప్ చాటింగ్లో అన్ని వేళ మేము అందుబాటులో ఉంటాం మీకు. సోమవారం నుంచి శనివారం వరకు పొద్దున్న తొమ్మిది గంటల సాయంత్రం ఐదు లోపు మీరు ఎప్పుడైనా కూడా మాతో మాట్లాడవచ్చు, చాట్ చేయొచ్చు. ఆదివారం మాత్రం బంద్ ఉంటుంది. ఇది గమనించాలని మా కస్టమర్లందరికీ కూడా మేము మనవి చేస్తున్నాము. ఇది చాలా బెస్ట్ Business అండి, ఒక్కసారి ఆలోచించండి. మీరు అదృష్టం పరీక్ష పరీక్షించుకోవాలనుకుంటే దసరా దీపావళి ఆఫర్లో మీరు కూపన్ ద్వారా పరీక్షించుకోవచ్చు, మిషన్ పొందొచ్చు. లేదా డైరెక్ట్ కూడా మీరు కొనొచ్చు, కొని కూడా మీరు మిషన్ తీసుకోవచ్చు. ఇంకా మిషన్ కొనడానికి మీ దగ్గర అమౌంట్ లేకపోతే బ్యాంకులు కూడా లోన్ ఇస్తున్నాయి. అర్హతను బట్టి, మనిషి అర్హతను బట్టి, ఆ సిబిల్ స్కోర్ని బట్టి, ఇంకా దేన్ని బట్టి అయినా దాన్ని బట్టి బ్యాంకు లోన్ ఇస్తుంది. ఒక లోన్కి మీరు వెళ్ళేటట్టుంటే ఒకవేళ కొటేషన్ అడిగితే కొటేషన్ మేము పంపిస్తాం. ఒకవేళ ప్రాజెక్ట్ రిపోర్ట్ అడిగినా కూడా మేము సిద్ధపాటు చేసి పంపించమంటే మేము పంపిస్తాం. ఈ హెల్ప్ మేము చేస్తాం. లేదా క్రెడిట్ కార్డుతో కూడా కొనవచ్చు. మా దగ్గర స్వైపింగ్ మిషన్ ఉంటుంది, స్వైపింగ్ మిషన్లో క్రెడిట్ కార్డుతో చేయొచ్చు. దాన్ని ఆటోమేటిక్ ఈఎంఐలో మార్చుకోవాలన్నా మార్చుకోవచ్చు. ఒకటి మిషన్ కొనాలని అనుకుంటే ఒకటి ఆఫర్ ఉందండి, దసరా దీపావళి పండుగ సందర్భంగా బ్రహ్మాండమైన ఆఫర్ ఉంది వెయ్యి రూపాయలది. రెండోది క్యాష్ రూపంలో కొనొచ్చు, మూడోది బ్యాంకు లోన్ ద్వారా కొనొచ్చు, నాలుగోది క్రెడిట్ కార్డు ద్వారా కూడా మీరు కొనొచ్చు. ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసి మా దగ్గర కొనొచ్చు, లేదా మీరు ఇక్కడికి వచ్చి కూడా మా దగ్గర మిషన్ కొనొచ్చు. ఇక్కడికి వచ్చిన అదే రేట్ ఉంటుంది, రాకపోయినా మీరు అదే రేట్ ఉంటుంది. కానీ ఏది ఏమైనా మనం సంపాదించుకోవడం ఒక బెస్ట్ మార్గం ఏంటంటే ఈ మిషన్. చాలా ఒక వంద రకాలకు పైగా మీ మనం దీంట్లో ఇక్కడ ప్యాకింగ్ చేయొచ్చు. చూసారుగా మేము ఇవన్నీ కూడా కస్టమర్లకు పంపించాయి. ఇవన్నీ కూడా అట్టల రూపంలో ఉంటాయి, బ్రాండ్ రూపంలో ఉంటాయి, ప్లెయిన్ ఉంటాయి, ఇంకా ప్లెయిన్ రోల్స్ దొరుకుతాయి, ఇంకా ప్రింట్ రోల్స్ దొరుకుతాయి, అట్టలు దొరుకుతాయి, ఈ కవర్లు కవర్లు దొరుకుతాయి. ఈ మిషన్కి మిషన్ సంబంధించిన అన్ని కూడా మా దగ్గర దొరుకుతాయి. దీనికి సంబంధించిన రోల్ దొరుకుతాయి, షూట్లు దొరుకుతాయి, పార్ట్స్ దొరుకుతాయి, అన్ని కూడా దొరుకుతాయి. ఇవన్నీ కూడా ఈ మిషన్ ఇప్పుడు మీకు ఆఫర్లు పెట్టే మిషన్ అయినా మేము అమ్మే మిషన్ అన్ని కూడా మా ఎన్జేడిఆర్ కంపెనీ తరపు నుంచే మిషన్లు ఉంటాయి. మీకు మా కంపెనీ పేరు మీద మిషన్ ఉంటుంది, మా కంపెనీ పేరు నుంచే మీకు మిషన్లు సప్లై చేయబడతాయి. దీంట్లో ఒక గ్రాము నుంచి వంద గ్రాముల మిషన్ దొరుకుతుంది. ఇంకా కావాలనుకుంటే పది గ్రాముల నుంచి ఒక కిలో మిషన్ కూడా దొరుకుతుంది. దాని వివరాలు కావాలన్నా, దీని వివరాలు కావాలన్నా, Business సంబంధించిన ఏ వివరాలు కావాలన్నా కూడా మేము మీకు తెలియజేస్తాం. ఇంకేంటిదంటే మా దగ్గర ఈ షీట్లు కూడా అమ్ముతాం. ఒక షీట్కి పదిహేను ప్యాకెట్లు ఉంటాయి, పదిహేను పదులు నూట యాభై రూపాయలు. కానీ కేవలం మీకు హోల్సేల్లో అరవై ఐదు రూపాయలకి ఇస్తాం. దీంట్లో ముప్పై నలభై రకాలు దొరుకుతాయి. ఆవాలు, మెంతులు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మసాలా ఒక ముప్పై నలభై రకాలు వీటిలో దొరుకుతాయి. కేవలం నూట యాభై పదిహేను కవర్లు ఉంటాయి, పదిహేను పదులు నూట యాభై కౌంటింగ్ మీకు కేవలం హోల్సేల్లో అరవై ఐదు రూపాయలకి ఇస్తాం. ఇంకా వీటిలలో చాలా రకాలు ఉంటాయి అన్నమాట. బిర్యానీ మసాలా ఉంటుంది, డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, మొత్తం అన్ని రకాలు కూడా. ఏ ఐటమ్ తీసుకున్నా మీకు అరవై ఐదు రూపాయలు, నూట యాభై కౌంటింగ్ అరవై ఐదు రూపాయలు. అలాగే వీటిలలో ఐదు రూపాయలు కూడా ఉంటాయి. ఇది కూడా ఐదు రూపాయలు పదిహేను కవర్లు ఉంటాయి, పదిహేను ఐదులు డెబ్బై ఐదు రూపాయలు. కానీ కేవలం మీకు హోల్సేల్ రేట్లో ముప్పై ఐదు రూపాయలకు వస్తుంది. దీంట్లో కూడా ముప్పై నుంచి నలభై రకాలు ఉంటాయి మా దగ్గర. ఈ లిస్ట్ అంతా కావాలంటే మీరు ఫోన్ చేస్తే మీకు ఇస్తాము. అలాగే మా దగ్గర లడీలు కూడా దొరుకుతాయి. ఈ లడీలు ఒక లడి ఇరవై ప్యాకెట్లు వస్తాయి, ఐదు రూపాయలది, ఇరవై ఐదులు వంద రూపాయలు. మీకు హోల్సేల్ రేట్లో కేవలం యాభై రూపాయలకు వస్తుంది. ఐదు రూపాయలది వంద రూపాయలు కౌంటింగ్ యాభై రూపాయలకు వస్తుంది. దీంట్లో పది రూపాయలు కూడా ఉంటుంది, ఇరవై పదులు రెండు వందలు. మీకు హోల్సేల్లో కేవలం వంద రూపాయలకు వస్తుంది. అంటే పది రూపాయలది ఇరవై ప్యాకెట్లు రెండు వందలు మీకు వందకు వస్తుంది. ఐదు రూపాయలది ఇరవై ప్యాకెట్లు వంద కౌంటింగ్ మీకు యాభై రూపాయలకు వస్తుంది. ఈ లడీలు కావాలని ఇస్తుంది, ప్లెయిన్ కవర్ కావాలన్నా ఇస్తాం, అట్లనే మీకు ఇట్లా బ్రాండ్ కవర్లు కావాలన్నా కూడా ఇస్తాం. ఈ కవర్ కావాలన్నా ఇస్తాం, ఈ కవర్ కావాలన్నా ఇస్తాం, ఈ అట్టలు కావాలన్నా ఇస్తాం. ఐదు రూపాయలు పది రూపాయలు ఏది కావాలన్నా కూడా ఈ అట్టలు కూడా మా దగ్గర సప్లై అవుతుంది. అలాగే ప్లెయిన్ రోల్స్ కూడా వస్తాయి మీకు. ప్లెయిన్ రోల్స్ కూడా మా దగ్గర దొరుకుతాయి, ప్రింట్ రోల్స్ కూడా దొరుకుతాయి, ఈ అట్టలు కూడా దొరుకుతాయి, ఈ కవర్లు కూడా మా దగ్గర దొరుకుతాయి. మిషను, ఈ మిషను మిషన్ సంబంధించిన అన్ని పార్ట్స్ సంబంధించిన ఈ సరుకు ఈ మొత్తం మా దగ్గర మీకు దొరుకుతుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండే మనకు కావాలనుకుంటే మీరు ఫోన్ చేయండి. ఏమేమి కావాలో ఆర్డర్ పెడితే మేము ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపిస్తాం. ఆర్టీసీ తెలంగాణ, ఆంధ్ర మొత్తం కూడా ఆర్టీసీ కార్గో ఉంది. ఇక బయట ప్రాంతాలకి నవత ట్రాన్స్పోర్ట్, విఆర్ఎల్ ట్రాన్స్పోర్ట్లు కూడా ఉన్నాయి. మీరు ఎక్కడ నుండి కూడా ఆర్డర్ చేయొచ్చు. మీరు అడ్రస్ చెప్పేసి ఆర్డర్ చేసేస్తే మీరు ఫోన్పే, గూగుల్ పే కొట్టేయాలి. కొట్టేసిన తర్వాత మేము సరుకు డిస్పాచ్ చేస్తాం, మీకు ఎల్ఆర్ కాపీ కూడా పెడతాం. లేదా మా దగ్గరకు వచ్చినా కూడా మీకు లొకేషన్ కూడా పెడతాం, అడ్రస్ కూడా ఇస్తాం. మా దగ్గరకు వచ్చి కూడా కొనొచ్చు. వచ్చినా అదే రేట్ ఉంటుంది, మీరు ఆన్లైన్ కొన్నా కూడా సేమ్ రేట్ ఉంటుంది. ఇంకా మరొకసారి ఈ సంవత్సరం దసరా దీపావళి పండుగల సందర్భంగా మేము ఇచ్చే ఇక బ్రహ్మాండమైన ఆఫర్ని మీరు అందుకుంటారని ఆశిస్తూ మీ అందరికీ నమస్కారం.